విద్యార్థి సంఘానికి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం అయినా, ప్రతిపక్షంలో పోరాటాలకైనా కానీ ఎన్.ఎస్.యూ.ఐ కార్యకర్తలుగా చేసేటటువంటి పోరాటాలతో అనేక ప్రతిఫలాలు పొందినటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఆలోచన చేసి స్టూడెంట్స్ యూనియన్ ఉండాలి కాంగ్రెస్ పార్టీకి, ఆ స్టూడెంట్స్ యూనియన్ ద్వారా రాజకీయ అనుభవం స్టూడెంట్ స్థాయి నుంచి రావాలనేటటువంటి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున అనేక ప్రజా పోరాటాలకి కారణమై ఎన్.ఎస్.యూ.ఐ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వెంకట్ ఇవాళ ఎమ్మెల్సీగా కావడం కూడా దీనికి ఎన్ఎస్యుఐకి ఉన్నటువంటి గొప్పదనాన్ని చాటుతా ఉంది. అదే రకంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజా పోరాటాలు ఏవైతే ఉన్నాయో స్టూడెంట్స్ కి సమస్యల మీద పోరాటం చేసి ప్రతి విద్యాలయంలో ఈ ఎన్.ఎస్.యూ.ఐ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎన్.ఎస్.యూ.ఐ అధ్యక్షుడు ఉదయ్ కుమార్ గారికి కూడా అభినందనలు తెలుపుతూ, అలాగే ఎన్.ఎస్.యూ.ఐ మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
నా పేరు ఉదయ్ కుమార్, ఎన్.ఎస్.యూ.ఐ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ముందుగా ఎన్.ఎస్.యూ.ఐ 55వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. దేశవ్యాప్తంగా ఎన్.ఎస్.యూ.ఐ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ఎన్.ఎస్.యూ.ఐ 55వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా మొన్నటికి మొన్న మనం చూసినట్లయితే హెచ్సియులో జరిగిన సందర్భానికి సంబంధించి హెచ్సియు నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఘటనకి ఈ మన హెచ్సియుకి సంబంధం లేకపోయినా కూడా
ఎన్.ఎస్.యూ.ఐ 55వ ఆవిర్భావ దినోత్సవం కాంగ్రెస్ ఆఫీస్లో జరగడం జరిగింది. ఆనాటి ఇందిరాగాంధీ 1970లో ఎన్.ఎస్.యూ.ఐ స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి విద్యార్థి సమస్యలపైన ఎన్.ఎస్.యూ.ఐ పోరాటం జరుగుతుంది. ఈ రీతిగా మేము ఎన్.ఎస్.యూ.ఐ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటూ 55వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.